Welcome to Akshaya real talks. ప్రజాస్వామ్యంలో ఓటరే అసలైన నిర్ణేత. దేశం, రాష్ట్రం సుభిక్షంగా వర్ధిల్లాలన్నా, ప్రగతి పథాన పయనించాలన్నా ప్రతి ఓటరు తన విలువైన ఓటు హక్కును వినియోగించుకోవడం అత్యంత కీలకమైన అంశం. ఐదేళ్ల పాటు తన ప్రతినిధిగా కొనసాగే నేతను ఎన్నుకునేందుకు వేసే ఓటుపై ఓటరుకు ఎలాంటి సందేహం ఉండొద్దు. పోలింగ్ కేంద్రం వద్ద లైన్లో నిలబడి కేంద్రంలోకి వెళ్ళాక ఈవీఎంపై ఉన్న ఏదో ఒక మీట నొక్కి వచ్చేస్తే సరిపోదు. తాను వేసిన ఓటు తాను వేయాలనుకున్న అభ్యర్థికి పడిందా లేదా అనే అనుమానానికి తావు లేకుండా నిర్ధారించుకోవడం చాలా అవసరం. ఇందుకోసం పోలింగ్ ప్రక్రియలో జవాబుదారీ విధానాన్ని ఎన్నికల సంఘం అమలు చేస్తుంది. తాను వేసిన ఓటు ఎవరికి పడిందో ఓటర్ నిర్ధారించుకునేందుకు వీలుగా ఓటింగ్ చీటీ అంటే వివిప్యాట్ను మన మిషన్లో కనిపిస్తుంది. అయితే ఈవీఎంలు ఎలా పనిచేస్తాయి, ఓటర్లు తాము వేసిన ఓటును ఎలా పరిశీలించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర ఉన్న ఓటర్ చిట్టి గుర్తింపు కార్డుతో పోలింగ్ కేంద్రంలోకి ప్రవేశించాక మొదట పోలింగ్ అధికారి వన్ అంటే మొదటి అధికారి వద్దకు వెళ్ళాలి. ఓటర్ వివరాలను ఆ అధికారి తన వద్ద ఉన్న ఓటర్ల జాబితాలో పరిశీలిస్తారు. ఓటర్ పేరు, జాబితాలో వరుస సంఖ్యను గట్టిగా చదువుతారు. ఆ కేంద్రంలో పార్టీల వారీగా ఉన్న పోలింగ్ ఏజెంట్లు ఆ ఓటర్ పేరు, నెంబర్ను తమ వద్ద ఉన్న ఓటర్ జాబితాలో సరిచూసుకుంటారు. అక్కడి నుంచి పోలింగ్ అధికారి టూ అంటే రెండో అధికారి వద్దకు ఓటర్ వెళ్ళాలి. అతని వద్ద ఉన్న చీటీలోని వివరాలను ఆ అధికారి తన వద్ద ఉన్న రిజిస్టర్లో సరిచూసుకొని సంతకం తీసుకుంటారు. ఒకవేళ ఓటర్ నిరక్షరాస్యులైతే వేలిముద్ర తీసుకుంటారు. ఎడమ చేతి చూపుడు వేలిపై సిరా గుర్తు పెడతారు. అసెంబ్లీ, లోక్సభ స్థానాలు రెండింటికి ఎన్నికలు జరిగే చోట ఓటర్లకు ఎన్నికల అధికారులు రెండు వేర్వేరు రంగుల చీటీలు ఇస్తారు. వాటి ఆధారంగా రెండు బ్యాలెట్ యూనిట్లలో వారు ఓటు హక్కును వినియోగించుకుంటారు. అక్కడి నుంచి ఓటరు పోలింగ్ అధికారి త్రీ వద్దకు వెళ్ళాలి. ఆ అధికారి ఓటర్ వద్ద ఉన్న చీటీని పరిశీలిస్తారు. తన వద్ద ఉన్న కంట్రోల్ యూనిట్లో మీట నొక్కి ఓటును రిలీజ్ చేస్తారు. ఓటు రిలీజ్ చేయకముందు కంట్రోల్ యూనిట్పై ఎడమవైపు ఆకుపచ్చ రంగు ఎల్ఈడి లైట్ వెలుగుతూ ఉంటుంది. ఓటు రిలీజ్ చేశాక కుడివైపు ఎరుపు రంగు లైటు వెలుగుతుంది. దీన్ని ఓటర్ గమనించవచ్చు. లోక్సభ, శాసనసభలకు ఒకే టైంలో ఎన్నికలు జరిగితే రెండు కంట్రోల్ యూనిట్లు ఏర్పాటు చేస్తారు.
ఆ తర్వాత బ్యాలెట్ యూనిట్ వద్దకు ఓటరు వెళ్ళాలి. ఈ యూనిట్ పైభాగంలో ఆకుపచ్చని ఎల్ఈడి లైటు వెలుగుతూ ఉంటుంది. బ్యాలెట్ యూనిట్పై అతికించిన బ్యాలెట్ పత్రంపై తాను ఓటేయాలని నిర్ణయించుకున్న అభ్యర్థి పేరు పక్కనే ఉన్న మీటను నొక్కాల్సి ఉంటుంది. మీటను నొక్కగానే దాని పక్కనే ఉన్న బాణం గుర్తులో ఎరుపు రంగు లైటు వెలుగుతుంది. బీప్ అనే శబ్దం వస్తుంది. బ్యాలెట్ యూనిట్పై ఉన్న ఆకుపచ్చ రంగు లైటు ఆరిపోతుంది. బ్యాలెట్ యూనిట్పై దగ్గరలో ఉన్న వివిప్యాట్ యంత్రంలో ఒక చీటి కనిపిస్తుంది. అందులో ఓటర్ ఓటు వేసిన పార్టీ గుర్తు, అభ్యర్థి పేరు కనిపిస్తాయి. ఈ చీటి ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. ఆ తర్వాత డబ్బాలో పడిపోతుంది. దాన్ని పరిశీలించి తాను వేసిన ఓటు సరిగా పోలైందా లేదా అన్నది ఓటర్ నిర్ధారించుకోవచ్చు. లోక్సభ, శాసనసభలకు ఏకకాలంలో ఎన్నికలు జరిగితే రెండు బ్యాలెట్ యూనిట్లు ఏర్పాటు చేస్తారు. ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు వేర్వేరుగా ఓటు వేయాల్సి ఉంటుంది. పోలింగ్ సమయం ముగిశాక కంట్రోల్ యూనిట్పై ఉన్న క్లోజ్ అనే మీటను అధికారులు నొక్కుతారు. వెంటనే పడిన ఓట్లు, అభ్యర్థుల సంఖ్య యూనిట్పై ఉన్న స్క్రీన్పై కనిపిస్తాయి. పోలింగ్ క్లోజ్ అని కూడా కనిపిస్తుంది. అనంతరం పోలింగ్ బూత్ ఏజెంట్ల సమక్షంలో ఆ యూనిట్కు సీల్ వేస్తారు. దాన్ని ఓ బాక్స్లో పెట్టి దాన్ని కూడా సీల్ వేస్తారు. ఇదే సమయంలో పోలింగ్ అధికారులు బూత్ ఏజెంట్ల సంతకాలు తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ సమక్షంలోనే సీలు వేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళ సంతకాలు తీసుకుంటారు. ఈ కంట్రోల్ యూనిట్లను, వివిప్యాట్ యంత్రాలను కౌంటింగ్ చేపట్టే వరకు భద్రపరుస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.